స్కిట్ చూసినట్టుగానే ఉంది తప్ప కానీ నామినేషన్ ప్రక్రియ జరుగుతున్నట్టుగా అస్సలు ఎక్కడ ఏ కోశాన కనిపించలేదు నాకు.
తనుజ అసలు అలా చేస్తారని ఎక్స్పెక్ట్ చేశారు? అసలు తను ఎందుకు అలా అంత కాంట్రవర్సీ, అంత sarcastic whatever it is, కానీ ఎందుకు అలా చేసింది తనుజ?
అంటే సర్కాజం అనేది ఏంటి అంటే ఫస్ట్ జనాలందరూ ఇప్పటికైనా తెలుసుకోవాలండి, తనుజ ఏ విధంగా గేమ్ ఆడుతుంది. జస్ట్ గొడవ పడడానికి మాత్రమే తను ఎక్కడ హైలైట్ అవుతుంది అని చూసుకొని మాట్లాడుతుంది. తను గొడవ పడడానికి తప్ప ఇంకా వేరే విషయాలది ఎక్కడ కూడా లేదు. వస్తుంది, ఇట్లా నిలబడుతుంది. ప్రతీది ఏంటి అంటే ఒక మనిషి మీద విరుచుకుపడము, విరుచుకుపడి వాళ్ళ మీద తిట్టడము, వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడము, అది కరెక్ట్ కాదు కదా. నీకు విసుగొస్తుంది ఎందుకు మనుషులను చూస్తుంటే? అంటే అంత చిరాకు పడాలా నువ్వు మనుషుల మీద? మిగతా వాళ్ళందరూ మనుషులు కాదు, నువ్వు ఒక్కదానివే సెలబ్రిటీవా? వాళ్ళకంటూ వాళ్ళకి లైఫ్ ఉంటుంది కదా. ప్రతిసారి నామినేషన్లో వచ్చి అరే ఎట్లా చేస్తుంది డెమాన్ పవన్ మాట్లాడుతున్నప్పుడు వెళ్ళి తనంతట తను కొట్టుకుంటే అంటే ఎవరిని నువ్వు అది చేయాలని చూస్తున్నావు, ఎవరిని నువ్వు తప్పు పట్టించాలని చూస్తున్నావు?
Emmanuel I mean Suman Shetty nomination ఎట్లా అనిపించింది మీకు?
సుమన్ శెట్టి
అసలు ఆ రీజన్ ఏంది? అసలు రీజన్ ఎట్లా?
సుమన్ శెట్టి నామినేషన్ వచ్చేసరికి సుమన్ శెట్టి ఏ రోజు ఏ పాయింట్ కరెక్ట్గా పెట్టింది లేదండి. ఏంది తనకి ఎవరితో ఏ గొడవ లేదు. నిజానికి చెప్పాలంటే సుమన్ శెట్టితో ఎవరికి ఏ ప్రాబ్లం లేదు. ఉంటాడు, ఒక మూలన కూర్చుంటాడు, ఏదైనా ఉంటే తనకే హెల్ప్ చేస్తుంటారు తప్ప కానీ తను ఎవరికి ఏం హెల్ప్ చేసింది లేదు. సో ఏదో ఒకరిని నామినేషన్ చేయాలి కాబట్టి వెళ్ళి సుమన్ శెట్టి నామినేట్ చేస్తున్నారు.
మరి ఇన్ని వీక్స్ ఎందుకు సుమన్ శెట్టి నుంచి హౌస్ లో? అప్పుడే 2 weeks or third week eliminate అయిపోవాలి కదా.
సింపతి కార్డు, సింపతి
తను ఉంటే ఏం ఓకే, టీఆర్పీ రేట్ పెరుగుతుందన్న బిగ్ బాస్ కి?
టీఆర్పీ రేట్ పెరగడం ఏం లేదండి. సింపతి కార్డు ఏంటంటే తను కొంచెం బయట జనాలు వాళ్ళకి కావాల్సింది ఏంటి, ఒక సింపతి ఉంది. ఒక సుమన్ శెట్టి మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ రాగానే ఒక సింపతి కార్డు చూపించేశాడు, అదే ఫ్లోలో వెళ్ళిపోతుంది.
ఓకే. యా, ఇప్పుడు మళ్ళీ మన రీతు అండ్ సంజనకు టై అయింది. టై ఇన్ సెన్స్ వాళ్ళిద్దరు నామినేట్ చేసుకున్నారు కదా, అది ఎలా అనిపించింది? అంటే రీతు సంజన చేస్తారని ఎక్స్పెక్ట్ చేశారా మీరు?
ఖచ్చితంగా చేయాలి కదా, ఎందుకు తను చేయకుండా ఉండాల్సిన అవసరం ఏముంది? లాస్ట్ ఫైనల్ కప్ రేస్లో వచ్చిన తర్వాత తనుజ రీతు ఉంటే రీతు ఇచ్చేయాలని రూల్ ఉందా? రీతు కప్పు కొట్టొచ్చు కదా, తనుజకి ఇవ్వాలని ఏం లేదు. నామినేషన్ చేసుకోవచ్చు, తర్వాత సపోర్ట్ చేసుకోవచ్చు.
సో ఇవాళ గేమ్ ప్రోమో చూసారు కదా, ఎవరు విన్ అవుతారు అనిపిస్తుంది మీకు?
విన్నింగ్ అంటే ఫస్ట్ ఒక సంజన ఇమాన్యుయల్ ఇద్దరు ఆడిన గేమ్ మాత్రమే మనకు కనిపించింది ఇప్పటివరకు ప్రోమోలో. ఇంకా ఏం కనిపించలేదు కాబట్టి ఇవాళ మొత్తం చూసిన తర్వాత మాట్లాడదాం దాని గురించి.
యా, ఇప్పుడు ఫైనల్ గా ఎవరు వెళ్తారు అనుకుంటున్నారు?
ఫైనల్గా ఇమాన్యుయల్ వెళ్తాడు, డెమాన్ పవన్ వెళ్తాడు, కళ్యాణ్ వెళ్తాడు, రీతు వెళ్తుంది, సంజన వెళ్తే బాగుంటుంది అనుకుంటాను.
విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు?
Emmanuel and Demon Pavan.
Yeah, అంటే ఎందుకు ఇమాన్యుయల్ డెమోన్ అంటే ఇమాన్యుయల్ విన్నర్, డెమోన్ రన్నరా?
అంతేనండి.
Why not Tanuja, why not Kalyan, army Kalyan?
Tanuja కార్మి కళ్యాణ్ వాళ్ళు ఒకరు ఏ విధంగా ఆడుతున్నారని జనాలు గుర్తించాలండి. ఇప్పటికైనా ఇంకా 3 వారాలే ఉంది. ఈ 3 వారాల్లో ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని తెలుసుకోకుండా ఏ విధంగా ఉంటుంది? ఇంకా ఇప్పటికైనా తెలుసుకోవాలి. ఎవరు కంటెంట్ ఇచ్చినంత మాత్రాన కరెక్ట్ పర్సన్ అయిపోరు. గేమ్స్ అన్నీ ఆడాలి, ఫస్ట్ నుంచి చూస్తూ ఉండాలి, కష్టపడ్డది ఎవరు అనేది చూసి వాళ్ళకి సపోర్ట్ చేయాలి, అంతే తప్ప కానీ కంటెంట్ ఇస్తున్నారని చెప్పేసి కప్పు చేతిలో పెడితే అది కరెక్ట్ కాదు.
యాహ్! ఫైనల్‌గా మీ సపోర్ట్ ఎవరికండి బిగ్ బాస్‌లో?
నేను ఇమాన్యుయల్కి, డెమాన్ పవన్ కండి. డెమాన్ పవన్ తను ఖచ్చితంగా కేపబుల్ ఉన్న పర్సన్.
ఈ ఇద్దరు
ఎందుకు అంటే తను ఏది కూడా మనకి ఎందుకనే వేలో వెళ్ళిపోతున్నాడు. నిన్న మాత్రం తనుజాని అండ్ భరణిని కాదు, తనుజాని ఇమాన్యుయల్ నుంచి మళ్ళీ షిఫ్ట్ అయిపోయి భరణి గారి దగ్గరకు వచ్చారు కదా, అందుకోసం అని చెప్తున్నా. తన క్లారిటీ లేదు. అదే క్లారిటీ ఉండుంటే మాత్రం తను ఇప్పుడు టాప్ లెవెల్లో ఉండేవాడు. క్లారిటీ మిస్ అయిపోతుంది తన దగ్గర. ఫస్ట్ టైం ఒక పౌరుషం ఉన్న అబ్బాయి అనిపించింది నాకు తనుజానికి నామినేట్ చేసి. అందుకోసం నేను డెమాన్ పవన్కి సపోర్ట్ చేస్తున్నా.
మీ దృష్టిలో టాప్ 5 ఎవరు?
టాప్ 2లో ఇమాన్యుయల్ అండ్ డెమాన్ పవన్ అండి. ఆ తర్వాత ఎవరైనా కూడా.
టాప్ 3లో ఎవరు?
టాప్ 3 వరకు మనకు అవసరం లేదండి. Top 2, top 1, runner winner ఇద్దరు అవసరం మనకి. వాళ్ళిద్దరు వాళ్ళే ఉండాలని కోరుకుంటున్నాను.